హాయ్ అండి, నేను ఇంట్లోనే సాంబార్ పొడి అయితే తయారు చేసుకుంటాను చూడండి. కరేపాకు, పచ్చి కరేపాకు మా చెట్లాడిది పిక్కొన్నాను నేను. ఇదైతే వేయించుకుంటాను. బాగా పచ్చిది కదా ఇది, బాగా డ్రై అయిపోయేదాకా ఏం చేస్తాను. చాలా టేస్టీగా ఉంటుంది ఇంట్లో చేసుకునేది. బయట తెచ్చుకునేదానికంటే ఇంట్లో చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి కూరలు. మేమైతే ఇంట్లోనే ఇట్లా చేసుకుంటాను. బయట అయితే తీసుకొచ్చే అస్సలు బాగుండదు, నాకు నచ్చదు. చూసారు కదా, ఇది కరేపాకు అయితే ఇట్లా అంతా నీట్గా కడిగేసుకొనల్లా, తీసుకొని వచ్చేసి దుమ్ము ఉంటుంది, కడిగేసి ఇదంతా బాగా వేయించుకోవాలి. డ్రై డ్రై వేయించాల, పచ్చి పచ్చిగా వేయించుకుంటే అదంతా చాలా బూది వస్తుంది. ఇవైతే ఐటమ్స్ అన్నీ వేయించుకోండి సాంబార్ పొడికి. నేను తర్వాత అయితే చెప్తాను చూడండి నేను ఇవి ఏమేమి వేయించినాను అని చెప్పేసి. దీంట్లో చూడండి, చెక్క, లవంగము, జీలకర్ర, మెంతులు అన్నీ వేసినాను. అన్నీ వేయించుకున్నాను ముందు నేను. నేనైతే ఇది వేయించేటప్పుడైతే వీడియో తీయలేదు, ఇది కరేపాకు అంతా మాడిపోతుందని నేను తొందర తొందరగా చేస్తా ఉన్నాను. ఇవైతే ధనియాలు చూసారు కదా, నేను మిరపకాయలు అయితే దీంట్లోకి వేయను, మిక్స్ చేయను. సాంబార్ పొడికి మిరపకాయల పొడి సపరేట్ ఉంటుంది. ఇది ఇది మాత్రమే సాంబార్ పొడికి ఇట్లా చేసుకుంటాను. మిరప్పొడి సపరేట్గా వేసుకొనేస్తాను నేను. పప్పుకి, రసంకి, సాంబార్కి అంతా వేస్తూ ఉంటాను. ఈ పౌడర్ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. అందుకోసమే మిరప్పొడి దీంట్లోకి వేయను. మిరపకాయలు అవి సపరేట్గా ఆడించుకొనేసి అన్నీ సపరేట్ చూడండి. ఇది కరేపాకు, ఉద్దిబ్యాళ్ళు, శనగబ్యాళ్ళు, బియ్యము, చెక్క లవంగము వేసేస్తున్నాను. ఇవి కూడా చూడండి, మెంతులు మెంతులు మిరియాలు అన్నీ చాలా వేసేస్తున్నాను అన్నీని. కందిపప్పు, జీలకర్ర అయితే ఎక్కువ వేస్తున్నాను, ఆవాలు అన్నీ వేయించుకొనేసి పెట్టేసుకున్నాను సపరేట్గా నేను. అన్నీ ఆరిన తర్వాత ఇప్పుడు ఆడించుకొచ్చి పంపించాలి. ఇవి కూడా చూసారు కదా, ధనియాల పొడి సపరేటు, చికెన్కి దానికంతా సపరేట్ ఆడిస్తాము. దీంట్లో కొద్దిగా కలుపుతాము. అన్నీ కూడా సాంబార్ పొడి ఆడించద్దు, రెండు సపరేట్ సపరేట్ చేసి ఆడించుకోవడం వల్ల. ఇది చూసారు కదా, దీంట్లో ఏమీ లేదు, ఉత్తు ధనియాలు ఇవి. ఇదైతే మసాలా చారులకి అట్లా, ఇది సాంబారు రసం పప్పుకి వేసుకోవచ్చు, చాలా బాగుంటాయి. మిరపకాయలు అయితే నేను అసలు ఏం దీంట్లోకి ఇట్లే అంతా మిక్స్ చేసేసి ఇట్లా ఐటమ్స్ అంతా వేసి ఆడేసుకొచ్చేస్తాం మేము. చాలా టేస్టీగా ఉంటుంది, మీరు కూడా అంతే ట్రై చేసి చూడండి ఇట్లా. ఇవైతే అన్నీ ఆడించుకొనేసి మిక్స్ చేస్తున్నాను. ఇప్పుడైతే ఆడించుకొని వచ్చేకి పంపించేస్తాను. ఆడేసుకొని వచ్చేస్తారు. పౌడర్ అనేది చాలా బాగుంటుంది, స్మెల్ బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది. అన్నీ బియ్యం కూడా కొద్దిగా వేసేస్తున్నాను. అన్నీ మిక్స్ చేసి పెట్టేసి ఇప్పుడైతే ఆడించుకొచ్చేస్తాం. బాగా ఎండబెట్టాల ఇవి, ఎండబెట్టేసి ఇవన్నీ ఇట్లా ఆడించుకోవాలి, లేదంటే పౌడర్ బాగా రాదు. చూసారు కదా, ఇదైతే ఆడిపోయింది, ఆడిచ్చిన్నారు. ఇది వచ్చేసి చూడండి, అది సాంబార్ పొడికి పెద్ద దాంట్లో, చిన్న దాంట్లో వచ్చి ధనియాల పొడి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.